నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి ఆధ్యాత్మిక పరంగా ఉన్న అన్ని డౌట్స్ కూడా క్లారిటీ చేసుకోవడానికి ట్రై చేద్దాం. అండ్ మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, 10వ తేదీ ఫిబ్రవరిన మనకి త్రయోదశి వచ్చింది. అయితే ఈ త్రయోదశికి ఉన్న నామం ఏంటి? మరి ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే అసలు త్రయోదశిని ఎటువంటి వారు పాటించడం వల్ల ఖచ్చితంగా వారికి ఫలితం అనేది దక్కుతుందంటారు?
తప్పకుండా. అంటే మనకి త్రయోదశిలో బాగా అందరికీ తెలుసున్నది ధనత్రయోదశి, తర్వాత shani trayodashi, అవునా?
అవును.
ఈ రెండు త్రయోదశులు అయితే చాలామందికి పరిచయం ఉంటుంది.
అవును,
దాని గురించి మనం పెద్దగా చెప్పకపోయినా అందరికీ తెలుస్తుంది.
అందరికీ తెలుసు.
అయితే ఇక్కడ కొన్ని కొన్ని ప్రత్యేక త్రయోదశులు అంటే సోమవారంతో పాటు వచ్చిన త్రయోదశి అనేది శివుడికి అత్యంత ప్రీతికరమైనది. సో ఈ మాట సోమవారం రావటం అనేది ఒకటి. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇదే రోజు మనకి ప్రదోష వ్రతం కూడా సోమవారం వచ్చినట్టయింది. సో అందుకని శివుణ్ణి ఆరాధించడానికి ఈరోజు చాలా శ్రేష్టమైనది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇప్పుడు మనం ఇటీవల గత నవమి వరకు కూడా మనం ఈ శ్యామలా నవరాత్రులను చేసుకున్నాం.
అవును.
అంతకుముందు పంచమి నాడు వసంత పంచమి అని చేసుకున్నాం. అంటే ఈ రెండు శక్తులకి కూడా అంటే రాజశ్యామల లేదా సరస్వతి మాఘ శుక్ల త్రయోదశి అనేది వాళ్ళకి కూడా చాలా విశిష్టమైనది.
ఓకే.
ఇప్పుడు వచ్చేది మాఘ శుక్ల త్రయోదశి. అందుకని ఇటు శివుణ్ణి అమ్మవారిని ఏకకాలంలో పూజించడానికి వీలైన రోజు సోమవారం. ఈ రోజు కనుక పూజించడం వల్ల ఏంటి అనేది కనుక అయితే కనుక ఒకటి శివుణ్ణి కనుక ఆరాధించినట్టయితే కనుక మన యొక్క పాపాలను కొంతవరకు తగ్గించుకోవడానికి ఉపయోగపడుతుంది. అలా కాకుండా ఈరోజు మనం అమ్మవారిని సేవించాలనుకున్నాం అనుకోండి, అంటే మనకి శాక్తేయులు మరి శైవులు వైష్ణవులు మూడు రకాలు ఉంటారు. అంటే అమ్మవారిని పూజించే వాళ్ళు కొంతమంది, మరి అయ్యవారు అంటే విష్ణుమూర్తిని పూజించే వాళ్ళు కొంతమంది, శివుణ్ణి పూజించే వాళ్ళు కొంతమంది, ఇలా మూడు సంప్రదాయాలుగా మనకి ఉంటారు సమాజంలో.
ఓకే.
సో అలా మూడు రకాల వారికి కూడా ముఖ్యంగా ఇక్కడ ఈ శైవులకి శాక్తేయులకి ఇద్దరికీ కూడా బాగా ఉపయోగపడే దినము ఈ సోమవారం త్రయోదశితో కలిసి రావటం. కనుక అమ్మవారి పూజలు చేద్దాం అనుకున్న వాళ్ళు పొద్దున చేయండి,
ఓకే.
శివుడి పూజలు చేద్దాము అనుకున్న వాళ్ళు సాయంకాలం చేయండి. అలాగే ప్రదోష వ్రతం ఉంది.
ఓకే.
కానీ ఇక్కడ శివుణ్ణి పూజించే వాళ్ళకి అక్కడ అమ్మవారిని పూజించే వాళ్ళకి ఇద్దరికి ఫలితం మటుకు ఒకటే.
హ్మ్.
అంటే ఒకటి ఏంటంటే ఇహపరంగా మనకుండే సౌఖ్యాలు అనుభవించడం అనేది, లేదు ఇక్కడ మనం పడుతున్న ఇక్కట్ల నుంచి ముందుకు రావటం అనేది ఒకటి.
హ్మ్.
అంశంలో మోక్షం అంటాం. ఏదైనా సరే మనం వ్రతాలు ఇవన్నీ కూడా చేసినప్పుడు ఏంటంటే ఏది చేసినా కూడా ఆ వ్రతం నాడు మీరు ఈ వ్రతం ఆచరించినట్టయితే కనుక పలానా కోరికలు తీరుతాయి, దాంతోపాటు మీకు అంచెలో మోక్షం కూడా లభిస్తుంది, లేదా స్వర్గం లభిస్తుంది. ఇవే ఉంటాయి మనకి ఫలశ్రుతి అనే దాంట్లో.
అవును. హ్మ్.
సో అదే రకంగా ఈ ఫలశ్రుతిలో మనం సోమవారం నాడు ప్రదోష వ్రతం అనేది ఎలాగో ఉంటుంది కాబట్టి ఆ వ్రతం ఆచరించే వాళ్ళు ఎలాగో ఆచరిస్తారు.
హ్మ్.
అలా ఆచరించకపోయినా కూడా ముందైతే పొద్దున్న నేను అమ్మవారికి ఏం చేయాలనేది చెప్తాను, తర్వాత సాయంకాలం శివుడికి ఏం చేయాలనేది చెప్తాను.
హ్మ్. హ్మ్.
కనుక ఇద్దరిని ఏకకాలంలో పూజించడానికి అనువైన రోజు ఇదే. అంటే మనం శాక్తేయులం కాదు, వైష్ణవులం కాదు, లేదు మనం ఏమంటాం శైవులం కాదు, కానీ నాకు అమ్మవారిని పూజించడం ఇష్టమే, శివుణ్ణి పూజించడం ఇష్టమే, విష్ణువుని పూజించడం ఇష్టమే.
ఆ! శివుని పూజ.
ఇలా ఏదైనా సరే ఇద్దరు కూడా పూజించాలనుకుంటే ఈరోజు అంటే పొద్దున ఓపిక ఉన్న వాళ్ళు పొద్దునే మా అమ్మవారిని పూజిస్తారు, ఓపిక లేని వారు కేవలం ఎవరినొకరు పూజిస్తారు.
ఓకే.
అదే ఓపిక ఉంటే ఇద్దరిని పూజిస్తారు.
హ్మ్.
సో అలా ఇద్దరిని పూజించుకోవడానికి ఇవాళ ఒక రకంగా చెప్పాలంటే అర్ధనారీశ్వర తత్వం అంటే శివుడు పార్వతి కలిసి ఉంటే అర్ధనారి, అలాంటి అర్ధనారీశ్వర తత్వాన్ని అలుముకున్న రోజే ఈ సోమవారం.
అవును.
కనుక అలాంటి రోజు ఇది కాబట్టి ఇటు ఎవరి కోరికలైనా సరే, అంటే పురుషుల కోరికలైనా స్త్రీల కోరికలైనా ఎవరి కోరికలైనా సరే తప్పకుండా ఫలించగలిగే రోజు ఈ రోజు.
హ్మ్.
కనుక ఈ రోజును మనం వినియోగించుకోవటం అనేది అంటే ఇక్కడ ఏమంటాం, కోరికలు మీవి. అంటే నేను ప్రత్యేకంగా పలానా కోరిక అని చెప్పట్లా.
హ్మ్.
మీకు పెళ్ళి కావాలి, పెళ్ళే మీ కోరిక. నాకు భార్య తిరిగి వెళ్ళిపోయింది, అది వెళ్ళిపోయింది, తిరిగి రావడమే నా కోరిక. సో కోరిక సంకల్పం అనేది మీది,
హ్మ్.
పూజ మటుకు ఎవరికైనా ఒకటే.
హ్మ్.
సో అందుకని దీన్ని ఒక రకంగా చెప్పాలి అంటే కనుక అన్ని మనోరథాలని ఈడేర్చే కామధేను అనుకోండి, లేదా కల్పతరువు అనుకోండి. సో అలాంటి రోజు ఈరోజు. కనుక కోరిక మీ ఇష్టం, ఫలితం మటుకు దేవుడి ఇచ్చ.
హ్మ్.
సో అందుకని ఈ రోజు కనుక ఆ రకంగా మీరు ఏ కోరికలు సంకల్పం పెట్టుకుని చేస్తారు తప్పకుండా ఆ కోరికలు నెరవేరబడతాయి.
హ్మ్.
సో ఇక్కడ పొద్దున ఏం చేయాలి అంటే కనుక అమ్మవారు అని చెప్పాను. సో అమ్మవారికి సంబంధించింది ఏదైతే మీకు పూజలు అలవాటు ఉన్నాయో ఆ రకంగా పూజ చేసుకోండి. కానీ ఇప్పుడు నేను చెప్పిన ఏదైతే ఒక చిన్న మంత్రం ఉంటుందో ఆ మంత్రాన్ని మటుకు 108 సార్లు చదువుకోండి. ఓం కుమార రంజిమ్యై నమః, ఓం కుమార రంజిమ్యై నమః, ఇది 108 సార్లు చదువుకొని పెరుగన్నం నివేదన చేయాలి.
మరి శివయ్యకైతే ఏ విధంగా పూజించారు?
అదే శివుడికి కూడా పెరుగన్నమే నివేదన చేయాలి.
హ్మ్.
కానీ శివుడికేమో 108 సార్లు ఓం హౌం అంటే యారాలావాలో హా హౌం హౌం శివాయ నమః అంతే.
హ్మ్.
ఓం హౌం శివాయ నమః, ఇది 108 సార్లు.
హ్మ్.
ఈయనకైనా పెరుగన్నమే అంతే.
ఎందుకని పెరుగన్నంని రిఫర్ చేస్తున్నారు ఇంత పర్టిక్యులర్‌గా?
అంటే పెరుగన్నం అనేది ఇక్కడ పెరుగు అనే తత్వంలో కూడా నిజంగా పాలు పెరుగు కలిస్తేనే అది అవుతుంది. అంటే మజ్జిగ, పాలు మజ్జిగ కలిస్తేనే పెరుగు అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇక్కడ మనం చెప్తున్నాం రెండు తత్వాల కలయిక అని. తర్వాత రెండోది ఏంటంటే ఏదైనా సరే పెరుగన్నం అనేది సంపదలకి కూడా ఒక్కోసారి అదే ఉపయోగపడుతుంది, శాంతి కోరుకున్నా కూడా అదే ఉపయోగపడుతుంది. తర్వాత రెండోది ఏంటంటే ఎప్పుడైనా సరే బాగా మనం ఆకలి ఉన్నప్పుడు ముందు ఇంత ముద్ద పెరుగన్నం తిన్నా కూడా కడుపు చల్లబడుతుంది.
అవును.
అంటే అన్ని రకాలుగా కూడా చల్లదనం, శీతలతనం రావటం అనేది పెరుగులో ఉంది ఆ గొప్పతనం.
హ్మ్.
సో అందుకని పెరుగు అనేది చాలా కోరికలకి మనకి ఏకైక నివేదన. సో అందుకని పెరుగన్నం ఒకటి, తేనె ఒకటి, ఇలాంటివి చాలా కొన్ని కొన్ని క్షీరాన్నం ఒకటి, ఇవి రెగ్యులర్గా అన్ని దేవతలకు ఇష్టమైనవి.
హ్మ్. హ్మ్.
పులిహార ఒకటి. కాకపోతే మనకి ఇక్కడ ఏంటంటే ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క నివేదన అనేది చెప్తాం. కానీ మీరు కనుక చూసినట్టయితే ఎక్కువగా నివేదనలు ఉండేవి ఈ నాలుగే ఎక్కువ ఉంటాయి మనకి.
హ్మ్.
తేనెనా ఉంటుంది, లేదా వడపప్పు పానకం ఉంటుంది, తర్వాత పులిహార ఉంటుంది. ఇవేగా కొన్ని కొన్ని సందర్భాల్లోనే గారెల బూరెల ఇలాంటివన్నీ ఉంటాయి.
హ్మ్.
సో ఈ రకంగా ఇవి చేసుకోండి, తప్పకుండా మనకి పుణ్యం పురుషార్థం రెండు కూడా దక్కుతాయి ఈ రోజున ఈ రకంగా వినియోగించుకుంటే.
నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు త్రయోదశి గురించి. అన్నిటికన్నా ముఖ్యంగా ఉదయం ఆహారం కూడా చాలా చక్కగా వివరించారు. సింపుల్‌గా ఉండేటట్టు ప్రతి ఒక్కరికి అయిపోయేటట్టుగా. నిజంగా ధన్యవాదాలు గురువుగారు.